హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో పిల్లలు కూడా ఈజీగా తినేలాగా kaakarakaayafryని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. పిల్లలు ఎక్కువ శాతం kaakarakaaya అంటే తినరు, చేదుగా ఉంటుందని. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. దానికోసం మనం గ్రీన్ కలర్లో ఉన్న కాకరకాయలు అనేవి తీసుకోవాలి. ఇవి ఎక్కువ చేదు అనేవి ఉండవు. kaakarakaayafry చేయడానికి ఇవైతేనే చాలా బాగుంటాయి. ఇలా గ్రీన్ కలర్లో ఉన్న కాకరకాయలను తీసుకున్న తర్వాత ఈ పైన స్కిన్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. చేదు అనేది ఎక్కువగా ఇందులోనే ఉంటుంది కాబట్టి ఇలా పైన పార్ట్ అంతా తీసేసుకోవాలి. మన దగ్గర పీలర్ అనేది ఉంటుంది కదా, పీలర్తో ఇలా తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొనలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్లైసర్ అనేది తీసేసుకొని ఈ కాకరకాయల్ని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, వేయించినప్పుడు త్వరగా వేగుతాయి, పచ్చివాసన అనేది లేకుండా తొందరగా వేగుతాయి. నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలని తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో చేదు అనేది లేకుండా ఉండడానికి కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల చేదు అనేది కొంచెం తగ్గుతుంది. kaakarakaaya అన్న తర్వాత చేదు అనేది ఉంటుంది, పూర్తిగానైతే పోదు కానీ కొంచెం చేదు అనేది తగ్గుతుంది. ఇలా 15 మినిట్స్ వరకు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా పిండేసుకోవాలి. ఇలా పిండేయడం వల్ల ఇలా చేదుగా ఉన్న వాటర్ అంతా పోతుంది. తర్వాత ప్యాన్ అనేది తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీల్ని దూరగా వేయించుకోవాలి. కాకరకాయలో పల్లీలు వేయడం వల్ల kaakarakaaya తినని పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా పల్లీలు వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలని వేసేసుకొని దూరగా వేయించుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కాకరకాయలు తొందరగా మాడిపోతాయి. ఇలా కాకరకాయలను బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే చేదు అనేది ఎక్కువగా లేకుండా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పచ్చి వాసన లేకుండా ఇలా దూరగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా కాకరకాయలని వేయించుకున్నాం అనుకోండి, చేదు అనేది ఉండదు, ఎక్కువ చేదు అనేది ఉండదు. ఇవి బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో మనం పోపు అనేది పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ ఆయిల్ దేనికి పనికిరాదు, చేదు అనేది ఉంటుంది కాబట్టి. ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయల్ని దంచుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలని ఇందులో వేసామనుకోండి, చాలా బాగా ఫ్రై అవుతుంది. ఈ kaakarakaayafryని ముద్దపప్పుతో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కారము తగినంత కారం అనేది వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఎందుకు అనంటే కాకరకాయలని నానబెట్టినప్పుడు మనము అందులో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువగా వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దింపే ముందు లాస్ట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా kaakarakaayafry అనేది రెడీ అయిపోయింది. ఇది ఒక 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, అసలు పాడవకుండా ఉంటుంది. చూడండి kaakarakaaya అనేది ఎంత బాగా ఫ్రై అయిందో. దీన్ని పప్పుతో తిన్నారనుకోండి చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ kaakarakaayafry కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.